చిత్ర కొత్తగా అత్తగారింట్లో అడుగుపెట్టింది. భర్త, అత్త, మామ బాగానే చూసుకుంటున్నప్పటికీ చిత్రకి మాత్రం ఇల్లు, ఇంట్లో మనుషులు అంతగా నచ్చలేదు. దానికి కారణం చిత్రకి ఉన్న పిసినారితనమే. చిత్రకి చిన్ననాటి నుంచి చాలా పిసినారితనం ఉండేది. చిత్ర తల్లిదండ్రులు మంచి సంబంధం వచ్చింది అని చిత్ర పిసినారితనాన్ని ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేశారు. పెళ్ళైన తర్వాతైనా చిత్ర మారుతుంది అనుకున్నారు. కానీ ఇప్పుడు చిత్ర పరిస్థితి ఏంటో చూద్దాం. అమ్మో అమ్మో అమ్మో, రోజుకి మూడు నాలుగు రకాల కూరలు వండుతున్నారింట్లో. అన్ని రకాల కూరలు అవసరమా? ఒక రకం సరిపోతుంది కదా. ఇన్ని రకాల కూరలు రోజూ అంటే ఎంత ఖర్చు? పైగా నలుగురున్న ఈ ఇంటికి పని మనిషి ఒకటి. నేనిప్పుడే అత్తయ్యతో మాట్లాడతాను అని చిత్ర సుందరి దగ్గరికి వెళ్తుంది. ఏంటమ్మా చిత్ర, ఇల్లు అలవాటయిందా? అంతా బావుంది కదా? బావుండడమేంటత్తయ్యా, ఇంతింత ఖర్చులు పెడుతుంటే ఇల్లు సంసారం ఎలా సాగుతుంది చెప్పండి? ఖర్చులేంటమ్మా? ఎవరైనా రోజుకి ఒక్క కూర వండుకుంటే గొప్ప విషయం. అలాంటిది పూటకి నాలుగైదు కూరలు అంటే ఖర్చు కాదా మరి? అది మాత్రం కాకుండా ఉన్న నలుగురికి ఒక పని మనిషి అవసరమా? మళ్ళీ తోట పని చేయడానికి తోటమాలి, ఇంతమంది అవసరమా? అనవసరమైన ఖర్చు కాకపోతేను? దీంట్లో అనవసరమైన ఖర్చేంటే? పనులు చేయడానికి వాళ్ళు అవసరమే కదా. ఇంతకీ నువ్వు ఏం విషయం చెప్పాలి అనుకుంటున్నావో అది చెప్పు. అమ్మో, ఇప్పుడు ఖర్చులు పొదుపు అని మాట్లాడితే నా పిసినారితనం గురించి బయటపడిపోతుంది. పట్టించుకోకుండా ఉందామా అంటే అమ్మో, అది నాతో సాధ్యమయ్యే పనేనా? అందుకే ఏదో ఒక విధంగా కవర్ చేయాలి. ఏంటి కోడలా, నేను మాట్లాడుతుంటే నువ్వు అలా ఏదో ఆలోచిస్తున్నావు? ఆహా, అబ్బే అదేం లేదత్తయ్యా, నాకు వంట పని చేయడమన్నా, మొక్కల్ని చూసుకోవడం, వాటికి నీళ్లు పోయడమన్నా చాలా ఇష్టం. నాకిష్టమైన పనులు వేరే వాళ్ళు చేస్తుంటే నేను చూస్తూ ఉండలేకపోతున్నాను. అందుకే ఆ పనులన్నీ నేను చెయ్యాలి అని అనుకుంటున్నాను. కాదనకండి అత్తయ్యా. సరే, నీ ఇష్టం, నీకు ఎలా అనిపిస్తే అలానే కానివ్వమ్మా అని చెప్తుంది. దాంతో చిత్ర పనివాళ్ళని మానేయించి వంట పనులు, ఇంటి పనులు, తోట పనులు అన్నీ చేయడం మొదలు పెడుతుంది. అబ్బా, ఈ రోజు నుంచి వంట నా చేతిలో పనే కదా. అన్నన్ని రకాల కూరలు కాకుండా కేవలం ఒకే ఒక్క రకం కూర వండుతాను. అది కూడా ఏదైనా పులుసు చేస్తా అని అనుకుని చిత్ర ఒకే రకం కూర చేస్తూ అది కూడా రసం మాత్రమే చేస్తుంది. భోజనానికి కూర్చున్న ఇంటి వాళ్ళందరూ రసం మాత్రమే వండడం చూసి ఆశ్చర్యపోతారు.
ఇదేంటి చిత్ర, కేవలం ఒకే కూర ఉంది, అది కూడా రసం మాత్రమే.
పోనీలేరా, అన్ని పనులు తనొక్కతే చేసే వరకు వంట చేయడానికి టైం లేదో లేక ఓపిక లేదో, ఈ ఒక్కరోజుకి ఇలా అడ్జస్ట్ అయిపో అంటే అత్తయ్య, ఓపిక లేకనో టైం లేకనో కాదు, కావాలని ఒకటే కూర చేశాను. ఎందుకంటే నిన్నే ఒక డాక్టర్ని కలిశాను. ఇలా రోజు నాలుగైదు రకాల కూరలు తినకూడదని చెప్పాడు. అలాగే ఫ్రై కాకుండా ఇలా రసం తినమని చెప్పాడు. అందుకే ఇలా చేశాను. మన ఫ్యామిలీ ఆరోగ్యమే కదా నాకు ముఖ్యం. సరే సరేలే, అలాగే చిత్ర అని వాళ్ళు చకచకా తినేసి వెళ్ళిపోతారు. అక్కడి నుంచి కాసేపటి తర్వాత చిత్ర బయట పెరట్లో ఏదో పని చేసుకుంటూ ఉండగా కిషోర్ తల్లి తండ్రి దగ్గరికి వచ్చి,
అమ్మా, చాలా ఆకలిగా ఉంది. మీరిద్దరూ కూడా సరిగా తిని ఉండరని నాకు తెలుసు. అలా బయటకు వెళ్ళి ఏదైనా హోటల్లో తినేసి వద్దాం పదా. హోటల్కి ఎందుకురా, మన ఇంట్లోనే ఏదైనా చేసుకుని తినవచ్చు కదా.
ఇందాకే తిని మళ్ళీ ఆకలిగా ఉందంటే కోడలు వండిన ఫుడ్ మనకి నచ్చలేదని చిన్నబుచ్చుకుంటుంది కదా అండి.
అవునమ్మా, తనను కూడా తీసుకుని వెళదాం. అంటే హోటల్లో కూడా క్లీన్ హెల్త్ అని ఏదేదో మాట్లాడేసి హోటల్ ఓనర్ని కూడా కన్ఫ్యూజ్ చేస్తుంది. పదండి, మనం వెళదాం.
అలా తల్లిదండ్రుల్ని తీసుకుని కిషోర్ హోటల్కి వెళ్ళిపోతాడు. అలా రోజూ జరుగుతూనే ఉంటుంది. చిత్ర వండే వంటలు ఇంటిల్ల పాదికి నచ్చకపోవడం, వాళ్ళు చిత్రకు తెలియకుండా బయటకు వెళ్ళి తినేస్తూ ఉంటారు. అది తెలియని చిత్ర మాత్రం ఇంట్లో అన్నీ తాను పొదుపు చేస్తుంది అని అనుకుంటూ తనని తాను మెచ్చుకుంటూ ఉంటుంది. అలా కొద్ది రోజులు గడిచిపోతాయి. చిత్ర తన పిసినారితనంతో పనివాళ్లని తీసేసి అన్ని పనులు తానే చేస్తూ ఉండడంతో తనకి ఓపిక లేకుండా అయిపోతుంది. అలా ఒకరోజు చిత్ర పెరట్లో పనిచేస్తూ కుప్పకూలిపోతుంది. వెంటనే అందరూ కలిసి హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. చిత్రాన్ని పరిశీలించిన డాక్టర్,
ఏంటమ్మా చిత్ర, నువ్వు అసలు తినడం లేదా? ఒంట్లో ఇసుమంత శక్తి కూడా లేదు. ఇలా అయితే ఎలానమ్మా? పుష్టిగా తింటేనే మనిషి నాలుగు రోజులు ఏ రోగం లేకుండా ఉంటాడు. తిండి తినకపోతే ఇదిగో ఇలానే హాస్పిటల్ పాలు అవుతారు.
అదేంటి డాక్టర్ మీరిలా చెప్తున్నారు? చిత్ర ఎవరో డాక్టర్ని కలిస్తే ఆయన ఏదైనా మితంగా తినాలని, కూరలు ఎక్కువగా తినకూడదు అని, రసం మాత్రమే తినాలని చెప్పాడంట. అత్తయ్య, మీకొక విషయం చెప్పాలి. నాకు కొంచెం పిసినారితనం ఉంది. దానివల్లనే మీరు రోజు ఇలా నాలుగైదు రకాల కూరలు వడ్డిస్తుంటే చూడలేకపోయాను. అలా తినకూడదు అని ఏ డాక్టర్ చెప్పలేదు. నేనే నా పిసినారితనంతో డాక్టర్ అని చెప్పి అబద్ధం చెప్పాను. పని వాళ్ళకి నెల నెలా జీతం ఇస్తుంటే నాకు మనసు మనసులో లేకుండా అయిపోయింది. ఆ పనేదో మనమే చేసుకుంటే మన డబ్బులు మన దగ్గరే ఉంటాయి కదా అని వాళ్ళని పనిలో నుంచి తీయించాను. కానీ ఇప్పుడు అర్థమవుతుంది నాది ఎంత పెద్ద అత్యాశ అని.
చూడమ్మా, నువ్వు బాధపడతావని ఇన్ని రోజులు చెప్పలేదులే, కాని మేము నీ వంటలు తినలేక చాలా ఇబ్బందులు పడ్డాం. కొద్ది రోజుల నుంచి ఆకలికి తట్టుకోలేక రోజూ హోటల్కి వెళ్ళి తింటున్నాం. నీకు చెప్తే నువ్వు బాధపడతావేమో అని నీకు ఇప్పటి వరకు చెప్పలేదు.
అవును చిత్ర, నువ్వు బాధపడతావని ఏ విషయం కూడా నీ వరకు తీసుకురాలేదు. కానీ నీ పిసినారితనం వల్ల మేము చాలా ఇబ్బంది పడ్డాము. ఇంకొక విషయం చూడు, మనం పని వాళ్ళని పెట్టుకుంటే వాళ్ళకి పని ఇచ్చిన వాళ్ళం అవుతాము. వాళ్ళ కుటుంబాలు ఈ పని వల్ల బ్రతుకుతాయి కదా. ఈరోజు నీకు అయిన హాస్పిటల్ బిల్ వాళ్ళ జీతాల కంటే ఎక్కువైంది. అందుకే మనం మన సంతోషాన్ని వెతుక్కోవాలి తప్ప అత్యాశకు పోయి ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు.
అవునండి, మీరు చెప్పింది విన్నాక నాకు కూడా నిజమే అనిపిస్తోంది. ఇన్ని రోజులు నా పిసినారితనం వల్ల మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు నన్ను క్షమించండి
అయ్యో, ఈ చిన్న చిన్న విషయాలకి క్షమాపణలు ఎందుకమ్మా? మా ఇంట్లో మనిషివి నువ్వు. ఇంటికి నీ వంతు సహాయం చేయాలని అనుకున్నావు, కానీ అది కుదరలేదు. నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు కదా, ఇక అది చాలదు. రెండు రోజుల్లో నువ్వు ఇంటికి వెళ్ళొచ్చని డాక్టర్ చెప్పాడు. అప్పటి వరకు రెస్ట్ తీసుకో.
అని అంటాడు శ్రీనివాసరావు. తరువాత చిత్ర ఇంటికి వచ్చేలోపే పనివాళ్లని తీసుకునొస్తారు. హాస్పిటల్ నుంచి చిత్ర ఇంటికి వచ్చిన తర్వాత పిసినారితనానికి దూరంగా ఉంటూ ఇంట్లో అందరికీ దగ్గరవుతూ ప్రేమగా ఉంటుంది చిత్ర.